తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవడానికి రోజుకు వేలాది మంది భక్తులు తిరుపతి వెళుతూ ఉంటారు. అయితే ఇక్కడ కొన్ని నియమాలను తిరుపతి కొండపై భక్తులు పాటించాల్సి ఉంటుంది. వాటిలో ఒకటి, కొండపై ఎవ్వరూ కూడా పువ్వులను ధరించరాదు. అక్కడ పుష్పాలంకరణ నిషిద్ధం. దీని వెనుక ఒక పురాణ కథ కూడా ఉందట. అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వం శ్రీశైలపూర్ణుడు అనే ఒక పూజారి యొక్క శిష్యుడు శ్రీనివాసుడికి అలంకరించాల్సిన పువ్వులను తాను అలంకరించుకున్నాడట. ఇలా జరిగిన ఆ రోజు రాత్రి శ్రీనివాసుడు ఆ పూజారి కలలో కనిపించి నీ శిష్యుడు పరిమళ ద్రోహం చేశాడని చెప్పి ఆగ్రహించారట. ఇక జరిగిన విషయం అంతా కూడా అర్థం చేసుకున్న శ్రీశైలపూర్ణుడు ఎంతగానో బాధపడ్డాడు. అంతే, అప్పటి నుంచి కొండపైన ఉన్న పూలన్నీ కూడా స్వామివారి పాదసేవకే అనే నియమం మొదలైంది. అప్పటి వరకు స్వామివారికి అలంకరించిన పుష్పాలను ఇచ్చే అలవాటు ఉండేది. ఆ ఇచ్చిన పుష్పాలను భక్తులు ఆడవాళ్ళైతే కనుక తలలోనూ, మగవారైతే కనుక చెవిలోనూ పెట్టుకునేవారు. కానీ ఈ విధంగా పరిమళ ద్రోహం జరిగిన తర్వాత నుంచి కొండపై ఉన్న పూలన్నీ కూడా స్వామివారి పాదసేవకనే నియమం మొదలైన తర్వాత నుంచి స్వామివారికి అలంకరించిన పువ్వులను భక్తులకు ఇవ్వకుండా పూలబావిలో వేసే ఆచారం మొదలయ్యింది. Please like, share, subscribe my channel.